హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome back to our channel I N T V Telugu. ఈ వీడియో వచ్చేసి నేను మీతో ఒక రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఒక స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది చాలా మందికి నచ్చుతుంది, అలాగే చాలా సులభం అండి చేసుకోవడం, చాలా ఈజీ. ఒక ఐదు నిమిషాలు మనం కేటాయిస్తే ఈ స్వీట్ రెసిపీని మనం చక్కగా చేసుకుని ఇంట్లోనే తినొచ్చండి. మనం స్వీట్ షాపుల్లో కొనే స్వీట్ రెసిపీని మనం ఇంట్లోనే ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ఇష్టమైన ఈ స్వీట్ రెసిపీ వచ్చేసి జీడిపప్పు బెల్లం చిక్కీ అండి. ఈ స్వీట్ రెసిపీ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఇష్టం పడుతూనే ఉంటారండి. ఇది చాలా మన ఓల్డ్ ట్రెడిషన్ నుంచి వస్తుంది కాబట్టి ఇది మనకి మంచి హెల్త్ కూడా. దీన్ని ఇప్పుడు లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు, అలాగే మీరు ఒకవేళ నెయ్యి యూజ్ చేస్తామన్నా యూజ్ చేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. నేనైతే ఇక్కడ ఆయిల్ యూజ్ చేశాను. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు జీడిపప్పుని నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్ తో చెప్తున్నాను మీకు. ఆ కప్ జీడిపప్పు నేను ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక కప్ జీడిపప్పు తీసుకుంటే హాఫ్ కప్ బెల్లం అయితే యూజ్ చేస్తున్నానండి. అంటే సుమారుగా మీకు ఎగ్జాక్ట్ గా చెప్తున్నాను చూడండి. హండ్రెడ్ గ్రామ్స్ జీడిపప్పు తీసుకుంటే ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అయితే ఇందులో సరిపోతుందండి. నేను ఇక్కడ ఆర్గానిక్ బెల్లం అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఆర్గానిక్ బెల్లం అయితే మీకు దొరికితే యూజ్ చేయండి. దానివల్ల టేస్ట్ కూడా మనకి క్యారమెల్ టేస్ట్ అయితే వస్తుందండి. మనం షాప్ లో ఎలాగైతే కొంటామో సేమ్ అలాంటి టేస్ట్ వస్తుంది అండ్ క్రిస్పీనెస్ కూడా వస్తుందండి. ఆ క్యారమెల్ తోనే మనకి చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇలాంటి బెల్లం దొరికితే గనక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, జీడిపప్పు మొత్తం గోల్డెన్ కలర్ లోకి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మనం వేరే ప్లేట్ లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందామండి. అదే బాండీలోకి ఇప్పుడు మనం బెల్లం అయితే వేసుకోవాలి కాబట్టి ఇదైతే తీసుకొని సైడ్ పెట్టేద్దాం. ఇక్కడ నేను బెల్లం ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ బెల్లం అయితే తీసుకొని కట్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి పెట్టుకున్నానండి. అది ఇప్పుడు ఈ కడాయిలో వేసేసుకొని మనం ఒక టీ గ్లాస్ లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. చాలా కొంచెం వాటర్ అయితే పోయాలి. ఒక కప్పు తీసుకుంటే మనం బెల్లం వన్ బై ఫోర్త్ వాటర్ అయితే వేయాలి. అదేనండి కరెక్ట్ మెజర్మెంట్. అప్పుడే పాకం మనకి బాగా వస్తుంది. సో వాటర్ అయితే ఎక్కువ వేసుకోకండి, చాలా తక్కువ వేసుకోవాలి. సో నేను టీ గ్లాస్ తో సగం అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలండి.
మనమైతే వదిలేసామంటే అది అడుగంటిపోయి మాడిపోతుందండి. సో మనం కలుపుతూనే ఉండాలి, మంచిగా కలపాలి. చూడండి, నేను తీసుకున్న జాగిరి కూడా మీకు చూపించాను కదా. సో ఆ కలరే చూడండి, ఎంత మంచి కలర్, క్యారమెల్ కలర్ లోనే ఉంది. చూడడానికి టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. మీకు గనక ఇలాంటి బెల్లం దొరికితే దాంతోనే ట్రై చేయండి. అలా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కరిగిపోయి మంచి పాకం లాగా అయితే అవుతూ ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయండి, ముందు ఏ కలర్ లో ఉందో ఆ తర్వాత ఏ కలర్ లోకి వచ్చిందో కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది, బ్రౌనిష్ కలర్ లోకి అయితే వస్తుంది. అలా అలాగే కొంచెం గట్టి పడుతూ కూడా ఉంటుందండి, థిక్ అవుతూ ఉంటుంది పాకం కూడా. మనం టెస్ట్ చేసుకోవాలంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం పాకాన్ని అందులో వేయండి స్పూన్ తో. ఆ తర్వాత మన చేత్తో ఆ పాకంని మనం ఇలా రౌండ్ చేసామంటే అది గడ్డ కట్టాలండి. వాటర్ లో కలిసిపోయింది అంటే మాత్రం ఇంకా అవ్వలేదు అని, గడ్డ కట్టింది అంటే అది రెడీ అయిపోయినట్టు. ఇంకా నాకైతే ఇక్కడ ఎగ్జాక్ట్ గా పాకం అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఇప్పుడు స్టవ్ ఆపేసి నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పునైతే ఇందులో కలిపేసి మంచిగా కలుపుకోవాలండి. ప్రతి జీడిపప్పు ముక్కకు కూడా ఈ పాకం అనేది పట్టాలి. ఇప్పుడు ఒక ట్రేకి నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు బెల్లం పాకాన్ని ఇందులో వేసి మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఏదో ఒక షేప్ లో చేసుకోండి, మీ ఇష్టం, సర్కిల్ కానీ స్క్వేర్ కానీ ఏదో ఒక షేప్ లో చేసుకోండి, కానీ పల్చగా మాత్రం చేసుకోండి, మందంగా అయితే చేసుకోకండి, త్వరగా మనకి చల్లారదు, అలాగే క్రిస్పీగా కూడా రాదు. సో మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత రెండు మూడు గంటలు అయితే నేను ఈ ట్రేని వదిలేసానండి. రెండు మూడు గంటలు మనమైతే కొంచెం చల్లారనివ్వాలి. ఈ క్యారమెల్ మొత్తం గట్టిపడాలండి, అప్పుడు మాత్రమే మనకి టేస్ట్ చాలా సూపర్ గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది పర్ఫెక్ట్ గా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసి చూద్దాం. ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందంటే క్రిస్పీగా కూడా వచ్చిందండి. మనం స్వీట్ షాప్ లో ఎలా అయితే కొంటామో దానికంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది మీతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంత ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన స్వీట్ రెసిపీని ఐదు ఐదు నిమిషాల్లో ఎంత ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రెండే రెండు ఐటమ్స్ మనం ఎంత హెల్దీ స్వీట్ రెసిపీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you so much for watching. Bye bye.